దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునేయున్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు.
ఆపత్కాలం నాకు చాలా ఇష్టమైన వచనం ఇది. ఆపత్కాలములో ఎవరిని నమ్మాలి? జాన్ స్పర్జన్, Bakth Singh గారిన? ఎవరు నమ్మాలి? అది మన ఆపత్కాలములో మనము ఏం జరుగుతుంది అనగా, ఉపవాసంలో మనకేం జరుగుతుంది అనగా మానసిక జయం పొందగలం. అనగా పీస్ ఆఫ్ మైండ్, మానసికంగా శాంతి సమాధానము, పీస్ ఆఫ్ మైండ్ నీ జీవితంలో. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం.
ఎవని మనస్సు నీమీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతిగలవానిగా కాపాడుదు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు.
అది ఎవరి ఏంటంటే ఎవరి మనస్సు ఎవరి మీద అనుకోవాలి? కష్ట నష్టాల మీద కాదు. మనం ఏం చేస్తాం? ఉపవాసం ఉంటాం, కానీ మన మన ఉపవాసము చేస్తూ చేస్తూ మన మనస్సు మన కష్టాల మీద, ఉపవాసం చేస్తూ చేస్తూ మన మనస్సు మనకున్న సమస్యల మీద ఆనుకుంటుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చెప్తున్న మాట, ఎవరి మనస్సు అయితే యెహోవా మీద ఆనుకొనునో వారికి శాంతి. అది ఉపవాసంలో శాంతి వస్తుంది. ఉపవాసంలో నీవు ఎదుర్కొంటున్న తుఫాన్లు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు నిమ్మలపరిచి అటువంటి కామ్ అండ్ క్వైట్నెస్ దేవుడు ఇచ్చే దేవుడు. నీ మనసుకు నీ హృదయానికి శాంతి సమాధానము ఇచ్చే దేవుడు ఇచ్చే దేవుడు. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. మీకు కొరింథీయులు రాసిన రెండో పత్రిక, కొరింథీయులు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఆయన మాశ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు.
అది చూసారా, మన శ్రమల్లో మనల్ని ఆదరించుచున్నాడు, మన శ్రమల్లో శాంతి సమాధానం ఇచ్చుచున్నాడు, మన శ్రమల్లో మనల్ని లేవనెత్తుతున్నాడు. కాబట్టి ఉపవాసంలో మనకేం జరుగుతుంది? శాంతి సమాధానం దొరుకుతుంది ఉపవాసంలో. ఇంకోటి చూస్తాం, ఉపవాసంలో ఇంకేం జరుగుతుందో చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తూ ఆయనమీద వేయుడి.
అది మన ఉపవాసంలో ఏం తొలగిపోతుంది? చింత. వెరీ గుడ్ అమ్మా. ఉపవాసంలో మనకి శాంతి సమాధానం వస్తుంది. ఉపవాసంలో మన చింత యావత్తు, అది అది చింత యావత్తు ఆయన మీద వేయండి అంటే ట్రాన్స్ఫర్ అన్నమాట. ట్రాన్స్ఫర్ చేయాలి. మనం ఎంతసేపు మనమే పట్టుకొని తిరుగుతూ ఉంటాం, నా బాధ నాదే, నాకు వచ్చిన గొడవ నాదే. ప్రభువారు ఏం చెప్తున్నారు? నీ చింత, నీ చింత ఒక చింత కాదు, అక్కడున్న నీ చింత యావత్తు వాక్యం వింటున్న, ఆన్లైన్లో వింటున్న సభ్యులు జాగ్రత్త వినండి. మీ చింత యావత్తు, ఎటువంటి చింత ఎదుర్కొంటున్నారు నాకు తెలియదు. ఈరోజు కుటుంబంలో కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, హాస్టల్లో చదువుకుంటూ, విద్యలో, ఉద్యోగంలో, కుటుంబంలో ఎటువంటి చింత ఎదుర్కొంటున్నారు నాకు తెలియదు. కానీ ఉపవాసంలో ఈరోజు దేవుడు చెప్తున్న మాట, మీ చింత యావత్తు నాకు ఇవ్వండి. మీ కలవరమును తీసివేసే దేవుడు, మీ చింతను తీసివేసే దేవుడు. ఉపవాసంలో మీరు ప్రార్థన ఉన్నారు, మీ కలవరము తొలగిపోవును గాక. ఉపవాసంలో మీరు ప్రార్థన ఉన్నారు, మీ చింత మోసే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన మీద ఆధారపడాలి. మీరు ఉపవాసంలో మీకు శాంతి సమాధానం లేదేమో, కుటుంబంలో అలజడ, వివాహంలో గొడవలు, నిజ జీవితంలో గొడవలుండి ఎడమకం పొడమకం పెట్టుకొని ఉపవాసం ఉంటున్నారేమో. పరిశుద్ధాత్మ దేవుడు మాట ఏంటి అనగా, నువ్వు ఉపవాసం ఉన్నావు, నీకు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. నువ్వు ఉపవాసం ఉన్నావు, నీ చింత యావత్తును తీసివేసే దేవుడు, నీ చింతను తీసివేసే దేవుడు. ఏ ఏ దేవుడు అనలేదు మీ మీరు నా యొద్దకు రండి, మీ చింతను నేను తీసేస్తాను అని ఏ దేవుడు అన్నారు? యేసు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.